రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు రాత్రి విశాఖపట్నం వస్తున్నారు. రాత్రి పదకొండున్నర గంటలకు విమానంలో ఇక్కడికి వచ్చి పార్టీ కార్యాలయం ఆవరణలో బస చేస్తారు. రేపు ఉదయం పలు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆయన తోడల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు రాసిన పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం రేపు ఉదయం గీతం యూనివర్సిటీలో జరగనుంది. ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత ఢిల్లీ వెళ్లనున్నారు సీఎం చంద్రబాబు. దీనిపై మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి దుర్గాప్రసాద్ అందిస్తారు.
ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు విశాఖ పర్యటనకు రానున్నారు. ఆయన గన్నవరం నుంచి నేరుగా గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా ఢిల్లీ చేరుకొని ఢిల్లీ నుండి ప్రత్యేక విమానంలో ఈరోజు రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకి ఆయన విశాఖకు చేరుకోనున్నారు. అనంతరం ఆయన నేరుగా ఎయిర్పోర్ట్ నుంచి టీడీపీ కార్యాలయానికి చేరుకుని అక్కడే ఆ ప్రత్యేకమైన బస్సులో ఆయన ఈ రాత్రి అంతా కూడా బస చేయనున్నారు. రేపు ఉదయం ఆ గీతం యూనివర్సిటీ ప్రాంగణంలో ఏదైతే ఆయన తోడలుడు బీజేపీ ఏపీ ప్రెసిడెంట్ అయిన దగ్గుబాటి పురంధేశ్వరి భర్త చంద్రబాబు నాయుడు తోడలుడైన దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఆ పుస్తకం సంబంధించి ఒక బుక్ రిలీజ్ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొనున్నారు. ప్రపంచ చరిత్ర అని చెప్పేసి ఒక పుస్తకాన్ని దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు రచించారు. ఆ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనేందుకు ప్రత్యేకంగా ఆ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విశాఖకు రానున్నారు. ఈ నేపథ్యంలో విశాఖ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి అయితే ప్రత్యేక చర్యలు చేపట్టారు. ఎటువంటి ఇబ్బందులు రానియకుండా పూర్తి స్థాయిలో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎయిర్పోర్ట్ నుంచి టీడీపీ కార్యాలయాన్ని చేరుకునే రోడ్డు మార్గం అంతా కూడా ప్రత్యేకమైన సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. అదేవిధంగా టీడీపీ కార్యాలయంలో ఆయన నైట్ అంతా కూడా స్టే చేయనున్న నేపథ్యంలో ఆయన పూర్తిగా రాత్రంతా కూడా ఆ కార్యాలయంలో ఆ రెస్ట్ తీసుకుని ఉన్న నేపథ్యంలో ప్రత్యేకమైన ఆ ప్రాంతం అంతా కూడా ఆ పోలీసు బలగాలతో నిండిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో చెకింగ్ చేసి కార్యాలయం లోపల పరిస్థితి పరిస్థితి కూడా ప్రస్తుతం ఉంది. అదేవిధంగా ఆయనతో పాటు ఆ నిర్మలా సీతారామన్ కూడా ఆ పుస్తక ఆవిష్కరణలో పాల్గొనే అవకాశం ఉంది. అదేవిధంగా విఐపీల తాకిడి ఎక్కువగా ఉన్న నేపథ్యంలో పోలీసు బందోబస్తు, పోలీసు పహారా కూడా విశాఖలో ఉందని మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. మరోవైపు ఆ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి రెండు ఎమ్మెల్సీలు టీడీపీ కూటమి కైవసం చేసుకోవడంతో నూతన ఉత్సాహంతో ఆయన ఘన స్వాగతం పలికేందుకు కూడా టీడీపీ శ్రేణులు సిద్ధమయ్యారు. దానికి తగ్గ ఏర్పాట్లు కూడా విశాఖలో చేస్తున్నారు. మరోవైపు విశాఖ అభివృద్ధి దిశగా అడుగులు వేసింది కూడా టీడీపీ కార్యకర్తలు కావచ్చు, అధికారులతో కూడా కూడా ఆ జిల్లా యంత్రాంగంతో ఆయన ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది. మరోవైపు ఋషికొండ బ్లూ ఫ్లాగ్ సంబంధించి ఇటీవల చిన్న ఆ వివాదం రావడంతో దానిపై పూర్తిగా అధికారులతో మాట్లాడి మరలా పూర్వవైపు తెచ్చే విధంగా అధికారులకి ఆదేశించే అవకాశం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఏదైనప్పుడు కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు రా రాకతో అటు టీడీపీ శ్రేణుల ఉత్సాహంతో పాటు మరోవైపు వీఐపీలు తాకడి ఉండడంతో పూర్తి స్థాయిలో విశాఖ అంతా కూడా పోలీసుల భద్రతా వలయం ఉందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. Camera person Ganesh Durga Prasad, Mega nine T V, Visakha నుండి.